అందరికీ నమస్తే అండి. Welcome to ఆత్మీయ గోదావరి. ముందుగా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు పెరవలి విశాలాక్షి గారు. వారిని అడిగి ఉగాది గురించి తెలుసుకుందాం, అలాగే పంచాంగ శ్రవణం కూడా తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీకు ముందుగా ఉగాది శుభాకాంక్షలు.
నమస్కారం.
ఈ ఉగాది నుంచి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఉగాది అంటే ఏమిటి, అవన్నీ కూడా మీ ద్వారా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, మా ప్రేక్షకులకి తెలియజేయాలనుకుంటున్నాం.
తప్పకుండానమ్మా. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంగా పిలువబడుతున్నది. క్రోధినామ సంవత్సరం ఇప్పుడు మనం 60 తెలుగు సంవత్సరాల్లోనే 38వ సంవత్సరంగా పేర్కొనబడింది. ఈ క్రోధినామ సంవత్సరం ఎప్పుడు మనకి మొదలవుతున్నది అనుకున్నప్పుడు ఈ సంవత్సరం ఏప్రిల్ నెల 9వ తారీఖుని మంగళవారము రేవతి నక్షత్రంతో ఆరంభమవుతున్నది. ఇది అసలు ఉగాది. అసలు మీరు అడిగారు ఉగాది అంటే ఏంటి, ఉగాది అని ఎందుకు పిలుస్తున్నాం ఉగాది అని. ఉగా అంటే నక్షత్రం, ఆది అంటే ప్రారంభం. నక్షత్రంతో ఏ నక్షత్రంతో అయితే ప్రారంభమవుతుందో ఆ నక్షత్రం నుంచి తెలుగు సంవత్సరాది మంగళవారం నాడు ఇప్పుడు మనకి రేవతి నక్షత్రంతో ప్రారంభమవుతున్నది క్రోధినామ సంవత్సరం. అందుకు ఉగాది అంటే నక్షత్రము, ఆది అంటే ప్రారంభము. చంద్రుడు నక్షత్ర గమనాన్ని ప్రారంభించిన రోజు ఉగాదిగా పిలువబడుతున్నది. ఇది ఒక రకంగా ఉగాది ప్రారంభం, తెలుగు సంవత్సరాదికి ఆరంభమైన రోజు. ఇంకా ఇంకొక అర్థం కూడా ఉన్నది. అదేంటి అన్నప్పుడు బ్రహ్మ సృష్టిని సృష్టికర్త బ్రహ్మ సృష్టిని ప్రారంభించిన మొదటి రోజు ఆది అంటే మొదటిగా ప్రారంభించిన రోజు ఉగాది అని పిలువబడుతున్నది. సృష్టి ప్రారంభించిన రోజు ఇది కూడా ఉగాది అని పిలుస్తారు. అది ఈ సంవత్సరాది, తెలుగు సంవత్సరాది ఉగాది జరిగింది.
అసలు సృష్టికర్త బ్రహ్మ సృష్టించిన సంవత్సరాలు అని చెప్తున్నారు కదండి, ఇప్పటికీ ఎన్ని వేల సంవత్సరాలు అయినాయి అండి?
చాలా బాగుందమ్మా. బ్రహ్మ సృష్టి ఆరంభించే నేటికి 95 కోట్ల 58,85,124 23 సంవత్సరాలు పూర్తి చేసి మనం 124వ సంవత్సరం అంటే క్రోధినామ సంవత్సరం 124వ సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాం అన్నమాట. అంటే ఏంటి, 195,58,85,000 సంవత్సరాలు 123 సంవత్సరాలు పూర్తి చేసుకుని 124 సంవత్సరంలో మనం ఇప్పుడు అడుగు పెట్టాము.
ఒక రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం రాగానే అందరు ఇంట్రెస్ట్ గా చూసేది ఏంటంటే మంత్రివర్గం గురించి ఎవరికి ఏ శాఖ ఇచ్చారని చూస్తారు కదండి. అలాగే మన ప్రపంచాన్ని నడిపించేవి నవనాయకులు అంటారు. నవనాయకులు ఈ సంవత్సరం ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి?
చాలా బాగుంది. నవనాయకులు ఈ సంవత్సరానికి ఇప్పుడు మనకి మంగళవారంతో ప్రారంభమవుతున్నది. ఉగాది అనేది తెలుగు సంవత్సరాలు అనేది మంగళవారంతో ప్రారంభమవుతున్నది. ఏ వారంతో ప్రారంభమైనప్పుడు ఆ వారాధిపతికి రాజు అని అంటారనమాట. రాజు పోస్ట్ వస్తుంది వాళ్ళకి. ఈ సంవత్సరానికి రాజు కుజుడు రాజుగా పిలువబడుతున్నాడు. మంత్రి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, సేనాధిపతి ఇవన్నీ కూడా మొత్తం అన్నిటికీ కూడా శని అధిపతిగా వచ్చారు. అంటే కుజుడు రాజు, మంత్రి, సేనాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి ఇవన్నీ కూడా శనివి అన్నమాట. శనికి వచ్చాయి ఈసారి. అలాగే మిగతావి సస్యాధిపతి, పూర్వ సస్యాధిపతి చంద్రుడు, రసాధిపతి గురుడు. మొత్తం మీద అన్ని నవనాయకులకి చూసుకున్నప్పుడు ఏడుగురు పాపులు, ఇద్దరు శుభులు. శుభులు ఎవరు? చంద్రగురులు ఇద్దరు, రెండు గ్రహాలకు శుభత్వం వచ్చింది. మిగతా 7 గ్రహాలకి పాపత్వం వచ్చింది. అంటే ఏడుగురు పాపులు. అందువల్ల ఫలితాలు కూడా ఆ రకంగానే ఉంటాయి. శుభులు తక్కువ, పాపులు ఎక్కువ. అంటే ఈ సంవత్సరం మొత్తం మీద ఫలితాలు కూడా దానికి సంబంధంగానే ఉంటాయి.
కుజుడి ఈ సంవత్సరానికి రాజుగా వ్యవహరిస్తున్నారు అన్నారు కదండి, ఆయన వల్ల ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది?
కుజుడు భూకారకుడు. ఎర్రటి ఎరుపు రంగు సూచిస్తాడు కుజుడు. అందువల్ల ఏంటంటే అగ్ని సంబంధమైన వాటికి కారకుడు. రక్తవర్ణము ఇవన్నీ కూడా కుజుడికి తాలూకా కారకత్వాలు కలిసి ఉంటాయి. అందువల్ల కుజుడికి రాజు రికం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం ఏమిటి అంటే అగ్ని సంబంధమైన అవి ప్రమాదాలు జరగడానికి అవకాశం. అలాగే రక్తవర్ణం అంటే కుజుడు సాధారణంగా ఏంటంటే మనకి యాక్సిడెంట్లకి కారకుడు. అంటే వాహన ప్రమాదాలు ఎక్కువగా కలగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎరుపు రంగుకు ఇష్టపడతాడు కాబట్టి పంటలు సస్యాలకు వచ్చేపాటికి పంటలు రాజు కాబట్టి ఎరుపు వర్ణానికి సంబంధించిన పంటలు ఏవైతే ఉన్నాయో అంటే కందులు అలాంటివి సస్య ధాన్యాలు, పప్పు ధాన్యాల్లో వచ్చేటప్పటికి కందులు, మిగతా కూడా ఎరుపు రంగు ఏవైనా సరే ఈ సంవత్సరం పంటలు బ్రహ్మాండంగా పండుతాయి అన్నమాట. అంటే పంటలు కాయగూరలకు వచ్చేపాటికి టమాటాలు ఇలా వేస్తాం, మిరప కూడా బాగుంటుంది అనమాట. అంటే కుజుడికి మిరప కూడా ఇష్టం. అంటే ఎరుపు, తర్వాత కారం, మనకి రుచికరకత్వం కూడా కుజుడికి ఉందన్నమాట. మన రుచులు అవి బాగుండాలి అన్నప్పుడు, కారాలు అవి బాగా తినాలన్నప్పుడు కుజుడి తాలూకా ఇది కూడా మనకు ఉండాలన్నమాట.
మంత్రి అంటే శిక్షలు పాలన సరిగ్గా ఉండేలా చూసుకునే స్థానంలో శనీశ్వరుడు ఉన్నారు కదండి. మామూలుగానే శనీశ్వరుడు చాలా శిక్షణగా ఉండేలానే చూస్తారు, క్రమశిక్షణలో ఉండాలి, ఆయన గ్రహము యొక్క కారకత్వాలే అది.
కారకత్వాలు
సో ఈ సంవత్సరం ఆయన మంత్రిగా ఉన్నారు కాబట్టి అసలు ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది?
శని మహారాజు గారికి ఈ సంవత్సరం మంత్రి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, సేనాధిపతి తాలూకా కారకత్వాలన్నీ కూడా ఆధిపత్యరీత్యా వచ్చినందువలన ఈ సంవత్సరం ఎక్కువగా కూడా శని ఆధీనంలో క్రోధినామ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. దానికి తగినట్టుగానే ఈ గ్రహరీత్యా ఎక్కువగా మేఘాధిపత్యం ఎప్పుడైతే వచ్చిందో మేఘాలు, మబ్బులు ఎక్కువగా ఉండడం, అంటే వర్షం తక్కువ, మబ్బులు ఎక్కువ, గాలి కూడా అన్నమాట శని కారకత్వాల్లో ఒకటి. గాలి వీచుతుంది కానీ పడుతుంది, ఎంతో పెద్ద వర్షం పడుతుంది అనుకుంటాం కానీ పడదు. అలాగా వర్షాలు చాలా తక్కువ ఈ సంవత్సరం. తర్వాత అతనికి క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. క్రమశిక్షణతో ఉన్న వాళ్ళని అతనేమి చేయరు. రాజకీయ పరంగా కూడా ఎవరైనా క్రమశిక్షణ రాహిత్యాన్ని చేసి ఉంటే గనక తగిన శిక్షలు, బంధన యోగాలు కలుగజేస్తారు. ధర్మ కార్యాచరణ బాగా చేస్తారు. ధర్మ కార్యరక్షణ, తర్వాత శిష్ట రక్షణ, దుష్టపాలన అంటారు సరే, అలాగా దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించే కార్యక్రమం శనికి వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం చాలా మట్టుగా క్రమశిక్షణ రాహిత్యంతో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ తగిన శిక్షలు తప్పనిసరిగా ఈ సంవత్సరం పడతాయి. అందువల్ల రాజకీయ నాయకులు కానీ వేరే ఏ ఇతర వీటికి సంబంధించి ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. ఎక్కడ కూడా ఈ లంచాలు, లంచగొండితనం బాగా ప్రబలిపోతున్నారు కాబట్టి వాటిని తగ్గించుకుంటే నుంచి అందులో నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. మనం ఎంత ధర్మంగా ఉండి వాళ్ళు ధర్మపాలన చేస్తే రాజులు, మంత్రులు అంటే సలహాలు ఇచ్చేవాళ్ళు రాజు దగ్గర అంటే ఒక ముఖ్యమంత్రి దగ్గర ఉన్న మంత్రులందరూ కూడా సరిగా సలహాలు ఇవ్వాల్సిన పరిస్థితి అన్నమాట ముఖ్యమంత్రికి. వీళ్ళు సరైన సలహాలు ఇవ్వకపోతే కూడా వాళ్ళు కూడా శిక్షింపబడతారు. ఎవరికి ఏ రకమైన శిక్షలు వస్తాయి అనేది చెప్పలేము. వాళ్ళ వాళ్ళ తాలూకా చర్యలను బట్టి ఎక్కువ తక్కువ అనేది ఆధారపడి ఉంటుంది. ఇది శని. ఆ తర్వాత వర్షాలకు వచ్చేపాటికి ఈ సంవత్సరం 2 కొంచాల వర్షము, అంటే 2 కొంచాలు అన్నప్పుడు కొంచెంకి 10 భాగాలు అయితే 2 కొంచాలంటే 20 భాగాలు. 20 భాగాల్లోని 9 భాగాలు పర్వతాల్లోని, మరో 9 భాగాలు సముద్రంలోని, 2 భాగాలు మాత్రమే భూమిపైన ఈ సంవత్సరం వర్షం సూచింపబడుతున్నది. వర్షాలు చాలా తక్కువ అనే చెప్పాలి. ఇది ఈ సంవత్సరం తాలూకా వర్షాలను పంటలు కానీ ఏ రకంగా చూసుకున్నా ఇవన్నీ వచ్చాయి. తర్వాత గురువుకి రసాధిపత్యం వచ్చింది. గురువుకి రసాధిపత్యం అంటే రసాలు వాటికి అంటే కరుణ, అతను ఎంత ఇదైనా ఆయన వేడుకున్నప్పుడు ఈ కరుణ రసం అన్నమాట. రసాలు, కూల్ డ్రింక్స్ వ్యాపారులు, తర్వాత లిక్విడ్స్ ఏవైతే ఉంటాయో నీరసాధిపతులు నన్ను ఈ కట్ చేయండి. రసాధిపత్యం గురువుకి వచ్చినందువల్ల చక్కగా ఈ వ్యాపారస్తులు కూల్ డ్రింక్స్ అంటే చల్లని పానీయాలు వాళ్ళకి బాగుంటుంది చక్కగా. చంద్రుడికి సస్యాధిపత్యం వచ్చింది, పూర్వ సస్యాధిపత్యం చంద్రుడికి వచ్చింది. అంటే పంటలు అవిను బాగా ఎక్కువగా అంటే చంద్రుడికి సస్యాధిపత్యం రావడం వల్ల చంద్రుడికి ఇష్టమైన పంట ఏది అన్నప్పుడు వరి. వరి పంటలు చాలా ప్రకృతి పచ్చగా ఉండడం, వాటికి సంబంధించి ఒక పంటలు, తర్వాత వ్యాపారాలకు వచ్చేపాటికి ఒక ముత్యాలు, బియ్యం వ్యాపారస్తులకి వీళ్ళందరికీ కూడా చాలా బాగుండడానికి ఒక అవకాశం ఉంది. ఇవేమో నవనాయకుల తాలూకా గ్రహ పరిస్థితుల వల్ల ఈ రకమైన ఆధిపత్యాల వల్ల ఈ రకంగా ఉండడానికి ఒక అవకాశం ఉంది.
ప్రస్తుత పరిస్థితులలో చాలా ఖర్చులు అధికంగా అయిపోయి సామాన్య మానవుడిపై ఎక్కువ భారం పడిపోతూ ఉందండి, మధ్యతరగతి మానవులు. సో ఈ సంవత్సరం అన్నా శుభవార్త వింటామా? ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయి? రేట్లు అవన్నీ తగ్గుతాయా అంటారా?
రేట్లు తగ్గడానికి, ధరలు తగ్గడానికి అవకాశం ఉంది. తర్వాత రాజు కుజుడు కాబట్టి ఆర్థిక పరిస్థితి, దేశ ఆర్థిక పరిస్థితి కూడా పుంజుకుంటుంది. ఇదివరకు ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమసిపోయి మళ్ళీ ఆర్థిక పరిస్థితి పుంజుకోవడానికి ఒక అవకాశం ఉంది. కింద స్థాయి ప్రజలను గుర్తించి మరి పాలకులు పాలన చేసే అవకాశం కూడా ఉంది. స్త్రీలకి ముఖ్యంగాను చాలా బాగుంటుంది ఈ సంవత్సరం. కుజుడు అంటేనే మేలు, ఫిమేల్, కుజ శుక్రులు అనమాట. అంటే కుజుడికి రాజుకి ఆధిపత్యం వచ్చింది కాబట్టి ఆయన దృష్టి ఎప్పుడు సప్తమ దృష్టి ఉంటుంది కాబట్టి కుజుడు శుక్రుడు అంటే ఫిమేల్స్ అన్నమాట. ఆడవాళ్ళని ఎక్కువగా వాళ్ళని అధికారంలోకి తీసుకోవడం, వాళ్ళకి పాలిటిక్స్ మనకి రాజకీయ రంగంలో చూసినప్పుడు ఆడవాళ్ళకి ఎక్కువగా అందులో ఛాన్సులు, అవకాశాలు ఇవ్వడానికి ఒక అవకాశం ఉంది. తర్వాత స్త్రీలు కూడా అన్ని రంగాల్లోనూ ముందంజ వేసి వాళ్ళు కూడా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందడానికి ఒక అవకాశం అయితే ఉంది, కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా.
మహిళలకి ఈ సంవత్సరం పెద్ద శుభవార్త అండి.
మహిళలకి చాలా బాగుంటుంది.
ప్రస్తుత పరిస్థితుల్లో యువత ఉద్యోగాలు లేక పాపం చదువుకున్నా కూడా వాళ్ళకి సరిపడా జాబ్ రాక చాలా అవస్థలు పడుతున్నారండి. ఈ సంవత్సరం వాళ్ళకి ఎలా ఉంటుంది?
నిరుద్యోగులకి కూడా చాలా బాగుండే అవకాశం ఉందమ్మా. ఎందువల్ల అంటే కుజుడు రాజు అయినందువల్ల కుజుడికి తన కారకత్వంలో సేనాధిపతి అనమాట. అంటే ఇక్కడ ఏంటి అంటే లంచాలు అవి తీసుకొని కాకుండా ప్రతిభకి అవకాశం, ప్రతిభకి పెద్దపీట వేసి అర్హత ఉన్న వాళ్ళకి చక్కటి ఉద్యోగాలను ఇచ్చేదానికి అవకాశం అయితే ఉంది.
చాలా పెద్ద శుభవార్త చెప్పారు. రియల్ ఎస్టేట్ రంగం కూడా కుదేలైపోయిందని పరిస్థితులు అవి కూడా అసలు బాగాలేదు. సో ఈ సంవత్సరం అన్నా బాగుంటుందా? భూమి ధరలు అవి ఎలా ఉంటాయి ప్రస్తుత పరిస్థితుల్లో?
ఇది మనకి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు కాబట్టి కుజుడికి భూ కారకత్వాలు, రియల్ ఎస్టేట్లకు సంబంధించి అవన్నీ ఈ కారకత్వాలన్నీ ఆయనకు ఉన్నాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ ఇప్పటి వరకు ఏదైతే తగ్గుముఖం పట్టి ఉన్నాయో ఇవన్నీ కూడా మళ్ళీ పెరగడానికి, అభివృద్ధి చెందడానికి, రియల్ ఎస్టేట్ వ్యవసాయం, భూములు పెరగడానికి, భూమి ధరలు పెరగడానికి అన్నీ కూడా ఈ సంవత్సరం బాగుంటుంది, అవకాశం ఉంది. ఆయన ఆధిపత్యాల్లో ఇది కూడా ఒక ఆధిపత్యం కాబట్టి ఖచ్చితంగా భూ వ్యవసాయదారులకి కూడా మంచి వార్తనే చెప్పచ్చు.
ప్రజలు మానసికంగా శారీరకంగా కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. అంటే ప్రకృతి పరంగా ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందండి ఈ సంవత్సరం?
మామూలు ప్రకృతి సంబంధమైనవన్నీ కూడా కుజుడు ఆధిపత్యంలో అగ్ని సంబంధమైనవి అన్నీ కలుగు చేస్తాడని చెప్పుకున్నాం. అలాగే ప్రమాదాలు అవి, వాహన ప్రమాదాలు అవి ఎక్కువ ఉండడానికి అవకాశము. మానసిక అశాంతి మాత్రం ఉంటుంది. ఎందువల్లంటే కుజుడు మనశ్శాంతికి ఇవ్వడు అనమాట. ఎప్పుడు కూడా ఏదో వేవరింగ్ మనుషులని ఆందోళన, ఏదో ఒక మానసిక ఆందోళన అయితే మాత్రం ప్రజల్లో ఉంటుంది. ఈ సంవత్సరం ఉండడానికి ఒక అవకాశం ఉంది ఆందోళన. ఇవి మనం ఈ ఆందోళన నుంచి బయటపడాలన్నప్పుడు మనం మళ్ళీ తగిన సూచనలు మనం ఏమిటంటాం, శాంతులు అవి చేసుకుని, గ్రహ శాంతులు అవి చేసుకుని ఎవరికి వారు చేసుకుని అందులో నుంచి ఆందోళన నుంచి ఉపశమనం పొందాలి. కుజ కారకత్వాలు ఉన్న రాసులు వాళ్ళకి మాత్రం ఎక్కువగా ఈ ఆందోళనలు అవి ఉంటాయి, ఉండడానికి ఒక అవకాశం. అలాగే ఇప్పుడు మామూలుగా కూడా మనం కుజుడికి కారకత్వం భాచక్రంలో, సహజ భాచక్రంలో లగ్నం అంటే మేషం అన్నమాట. మొదటి రాశి మేషం, మేషానికి అధిపతి కుజుడు. అంటే మన శరీరం, శరీరానికి సంబంధించినవన్నీ కూడా వ్యాధులు ఆయనకు సంబంధించి, అంటే ఎక్కడ ఏదైనా మెట్ల మించి పడిపోవడం, లేకపోతే అంటే బయటికి వెళ్ళి వాహన ప్రమాదాలు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, జాగ్రత్తగా ఉండడం మాత్రం అవసరం. అలాగే 8వ స్థానం కూడా వృశ్చికమైంది. 8 అనగానే ఆకస్మిక ప్రమాదాలు అవి బాగానే ఉన్నట్టు ఉంటుంది, కానీ ఆ సడన్గా ఏదో వచ్చి ఇది అవుతుంటుంది. ఇలాంటి ఆకస్మిక ప్రమాదాల నుంచి బయటపడడానికి మనం నిత్యం కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు వాళ్ళు అని ఇలా కాకుండా మనం పూజ చేసుకున్నప్పుడు ఈ ఆకస్మిక ప్రమాదాలు కానీ, అగ్ని సంబంధమైనవి కానీ, లేకపోతే మానసిక అశాంతి నుంచి కానీ బయటపడడానికి ఒక అవకాశం.
చాలా బాగుందమ్మా. ఈ సంవత్సరం మా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా ఉగాది ఫలితాలు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో తెలియజేసినందుకు చాలా ఆనందంగా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.